మనం ఇప్పుడు Triveni సంగంకి వెళ్తున్నాం. చూసారు కదా ఎంతమంది జనాభా నడుస్తున్నారు. బ్రో, ఎక్కడి నుండి వచ్చారు మీరు?
నేను హైదరాబాద్.
హైదరాబాద్.
హైదరాబాద్ తెలంగాణ అల్వాల్లో ఉంటాను.
ఓకే. వచ్చి ఎన్ని రోజులు అయింది కుంభమేళకు వచ్చి?
వచ్చే 10 రోజులు అవుతుంది.
10 రోజులు అవుతుంది.
ఆ.
అంటే వచ్చి అసలు అది ఏ పని మీద వచ్చారు?
అరే, ఇటు ఏదో దర్శనం
దర్శనం చేసుకుని బొట్టు పెడతారు.
చేసుకుందామని వచ్చినాము. ఇంకా అందులోన బాగా అక్కడ ఆర్థిక పని కూడా ఇబ్బందులు ఉన్నాయి కొంచెం, అప్పులు, భార్య పిల్లల్ని కూడా వదిలేసినాము. ఈడ ఏదో ఈ బొట్టు పెడితే కొంచెం డబ్బులు బాగా వస్తాయని యూట్యూబ్ లో చూసినాం అంతకుముందు. ఇక్కడ రీల్స్ చేసి అవి ఇవి వస్తున్నాయంటే మేము బాగుంటది ఇదేదో కొంచెం ఆర్థికంగా ప్రాబ్లమ్స్ అన్న తాగుతాయని వస్తున్నాము. డైలీ ఒక 2000 3000 దాకా వస్తున్నాయి.
3000 వరకు వస్తుంది రోజుకి.
3000 దాకా.
అంటే మంచి ఇప్పుడు సీజన్ కాబట్టి బాగా వస్తుంది.
వస్తది. ఇంకా తిరగాలి, ఎంత అంటే అంత తిరిగి బొట్టు పెడితే ఒకరు 5 రూపాయలు, ఒకరు 10 రూపాయలు, ఒకరు
ఇక్కడ రాకముందు మీరు ఎంత సంపాదించేవారు రోజుకి?
డైలీ 1000 రూపాయలు. నేను మేస్త్రి పని చేస్తాను హైదరాబాద్ లో.
ఓకే ఓకే ఓకే. అంటే ఇప్పుడు భక్తి ఉన్నది, తర్వాత ఆదాయం కూడా ఇక్కడ ఉంది.
ఆదాయం ఉంది, భక్తి ఉంది. నాకేంటంటే ఈ తిలకం మీద పెడితే చాలా మంచిదంట.
మీరు వచ్చి ఎన్ని రోజులు అయింది ఇప్పటికి?
8 రోజులు 9 రోజులు అవుతుంది అంతే.
ఓకే, ఇప్పుడు ఎంత సంపాదించుంటారు అయితే?
వచ్చింటే ఒక 20,000 25,000 దాకా వస్తుంటాయి.
అవును, ఇందరు మీ పేరు చెప్పారా?
కృష్ణ నా పేరు.
హైదరాబాద్. హైదరాబాద్ హైదరాబాద్ పక్కన.
హైదరాబాద్ పక్కన మాది, హైదరాబాద్ పక్కన మాది వనపర్తి డిస్టిక్.
ఓకే, మొత్తం మీద బాగుంది.
మొత్తానికి అయితే కొంచెం బాగుంది,
Triveni సంఘంలో kumbh Mela సందర్భంగా మీకు ఆదాయం వస్తుంది.
ఆదాయం వస్తుంది, బాగుంది లైఫ్.
మంచిది మంచిది. అందరికి మంచి జరగాలని మేము కూడా కోరుకుంటాం.
మంచి మంచి జరగాలని నేను కూడా.
మీరు బొట్టు పెడతారు కదా అందరిని, వాళ్ళు ఏమంటే అంటుంటారు, ఏమైనా డబ్బులు ఏమైనా తీసుకుంటారు? బొట్టు పెట్టడానికి ఎంత తీసుకుంటారు మీరు?
మేము అడిగే డిమాండ్ ఏం చేయము, కానీ మామూలుగా అడిగితే వాళ్ళే ఎంత అంటే 5 రూపాయలు 10 రూపాయలు అడిగినంత ఇస్తారు అంతే.
అంటే డిమాండ్ అని కాదు, మామూలుగా ఎంతమంది ఎవరైనా చేసి పెట్టుకుంటే ఎంత ఇస్తారండి?
ఇంకా ఇప్పుడు 5-6 మంది 8 మంది ఉంటారుగా, ఓ 30 40 50 ఇస్తారు. ఇంకా మనిషికి 5 రూపాయల దాకా ఇస్తారు ఇంకా అంతే.
అలా అలా పెట్టినా మీకు 2000 3000 వస్తుంది రోజుకి.
ఇంకా తక్కువ కూడా ఇస్తారు. రోజు 2000 3000 వస్తాయి. పొద్దున 10 6 8 గంటల నుంచి నైట్ 12 1 దాకా ఉంటాం.
అయితే మీరు ఎక్కడ ఉంటున్నారు ప్రజెంట్ ఇక్కడ?
ఇక్కడే పక్కనే రూమ్ ఉంటది. రూమ్ డైలీ వచ్చి రెంట్ 300 ఉంటది ఆ రూమ్ దగ్గర.
ఆహా, మీరు ఒక్కలే ఉన్నారు ఇలాగా వచ్చి మీతో మీ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా హైదరాబాదేనా?
ఇంకా మా ఇద్దరు ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను మా వాడు ఉన్నాం.
ఈ అబ్బాయా?
అరే
ఓకే.
రాధాకృష్ణ ఈ అబ్బాయి.
మా వాడే, మేమిద్దరం ఉన్నాం.
ఓకే, బాగుంది మొత్తం మీద.
మొత్తానికైతే బాగుంది.
మొత్తం Triveni సంగంకి వచ్చి శివయ్య దర్శనం చేసుకుంటున్నారు.
శివయ్య
తర్వాత మీకు ఆదాయం కూడా వస్తుంది.
ఆదాయం కూడా వస్తుంది. అసలు మేము యాక్చువల్ గా మునిగి ఇక్కడ ఏదో మంచిగా ఉండాలని వచ్చిన kumbh Mela అంటే ఇక్కడ త్రివేణి ఉంది కదా, మూడు సంఘాలు గంగా, యమున, సరస్వతి, ఇక్కడ కలిసి వద్దామని వచ్చాము. ఇంకా అలాగే ఇదేదో కొంచెం బాగుంది అన్నట్టు చెప్పాడు. నాకు మా ఫ్రెండ్ ఒక అతను చెప్పాడు, అరే అక్కడ వెళ్తే ఇలా ఏదైనా చేస్తే కొంచెం డబ్బులు వస్తారా, మనకు బెనిఫిట్ అవుతుంది అని చెప్పారు. సరే అని మేము ఇలా ఖర్చు లేకుండా ఇది ఒక సింపుల్. ఇప్పుడు ఇక్కడ ఏదైనా బిజినెస్, ఫుడ్ బిజినెస్ పెట్టాలి, మన తెలుగు వాళ్ళకి తినడానికి ఏమైనా పెట్టాలి. ఇక్కడ తినడానికి ఏం దొరకట్లేదు, పెడదామని కానీ ఇక్కడ స్టవ్ ఇంకా చాలా డబ్బులు ఖర్చు చేయాల్సి వస్తుంది. అవి మనకు దొరకవు కాబట్టి ఇది భక్తితో కూడుకున్నది.
మీరు చేసే పని మాత్రం భక్తితో కూడుకున్న పని పని మంచిది.
అసలు ఈ చందాన్ని పెడితే ఒకటి మంచిది అంటారు. నేను ఒక శాస్త్రీయ వల్ల ఒకటి చదివాను, మా నాన్న ఒకటి చెప్పేవారు, ఈ చందం ఈ గంధం పెడితే దాని గురించి అసలు చెప్పమంటారా అది?
ఉండండి జస్ట్.